హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మేము కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. ట్రిప్ కింద ఊరు నుంచి వచ్చిన తర్వాత మా మరిది వాళ్ళని మేము అందరు కలిసి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము వీడియోలో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద అయితే పెడతాను, చూసేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారు అయితే లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
హాయ్.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
హాయ్.
చేసాను. ఐషు.
హాయ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అందరం రెడీ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నారు. ఎక్కడికంటే భద్రాచలం శ్రీరాముల వారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. హాయ్ చెప్పు.
అవును, మర్చిపోయాను, బాగా గుర్తు చేసావు.
ఒకసారి కూడా చెప్పడు. హాయ్ చెప్పవా?
డాడీ కుంకుమ పెట్టుకోలేదు.
చెప్పండి. స్టార్ట్ అయ్యామండి. ఇంకా తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేద్దామని అయితే బయలుదేరాం. ఎర్టిగా కారు తీసుకున్నామండి. అందరూ అందులో సరిపోతారు కదా, మా చిన్న కారు అయితే సరిపోదని చెప్పి మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ కారు అయితే అడిగి తీసుకొని వచ్చాడు. ఇంకా బయలుదేరి వెళ్తా ఉన్నామండి. మేము డ్రెస్సులు ఏమీ పట్టుకెళ్ళలేదు. అంటే ఒక్కొక్క డ్రెస్ అయితే పట్టుకెళ్ళాం మామూలుగా. పిల్లలేమో నైట్ డ్రెస్సులు, వచ్చేస్తాం సాయంత్రం అని చెప్పి దర్శనం అయిపోగానే ఇంకా వెళ్తా ఉన్నామండి. మేము వెళ్ళేది టెంపుల్ కదా అని చెప్పి పట్టు చీరలు అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వారు పిల్లలు. వచ్చేస్తాం దర్శనం అయిపోగానే అని చెప్పి ఇంక బట్టలు కూడా ఏమి ఎక్కువ తీసుకెళ్ళలేదండి. ఇంక వెళ్తా ఉన్నాము. రింగ్ రోడ్డు అయితే ఎక్కేసాం చూడండి. రింగ్ రోడ్ మీద వెళ్తా ఉన్నాము. ఇలా వెళ్తూ వెళ్తూ యాదగిరిగుట్ట అయితే వెళ్తామండి. వెళ్ళిన తర్వాత అక్కడ భోజనం అయితే చేస్తాము. మేము వెళ్ళిన ప్రతి చోట వర్షం అయితే పడ్డదండి. చూడండి వర్షం ఎలా స్టార్ట్ అయ్యిందో. ఇంకా వర్షంలోనే నెమ్మదిగా అయితే వెళ్తా ఉన్నాం. స్పీడ్గా వెళ్ళి స్పీడ్గా వచ్చేద్దాం తొందరగా అని చెప్పి అనుకున్నాం. కానీ వర్షం ఆటంకం వల్ల చాలా నెమ్మదిగా అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇండికేటర్ లైట్స్ అవన్నీ వేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి వాటర్ ఎలా పైకి ఫ్లో అవుతూ ఉన్నదో. కారు వెళ్తూ ఉంటుంటే చాలా ఇబ్బంది అయిపోయిందండి డ్రైవింగ్కి అయితే. నిజంగా చాలా చాలా పెద్ద వర్షం, ఎక్కడికి వెళ్ళి అక్కడ పెడతానే ఉన్నదండి వర్షం. ఇంకా ఎలా నెమ్మదిగా అయితే యాదగిరిగుట్ట అయితే చేరుకున్నాము. ఎందుకంటే యాదగిరిగుట్ట వెళ్ళడానికి కాదు, అక్కడ ఒక హోటల్ ఉంది. ఆ హోటల్లో అయితే భోజనం చాలా బాగుంటుందని చెప్పి ఆ హోటల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అది వచ్చేసి శిల్పారామం అండి. చిన్నది ఏదో మామూలుగా అక్కడ కట్టే యాదగిరిగుట్ట ముందు. ఇంకా మనం వెజ్జే తినాలి కదా, టెంపుల్స్కి వెళ్తున్నామని చెప్పి అయితే వెజ్ బిర్యానీ ఇంకా నూడిల్స్ అవన్నీ అయితే ఆర్డర్ చేసుకొని అయితే తింటున్నామండి అందరం కలిసి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఒక పక్కన వర్షం పడుతూ ఉంది. ఇంకా తిండి తింటా ఉన్నాం, వేడివేడిగా ఉంది, ఆకలి కూడా వేస్తుంది. అప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా పిల్లలు పటాపటా తింటా ఉన్నాము. మళ్ళీ స్టార్ట్ అయ్యి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. బిల్లు ఆల్రెడీ 1800 అయింది. నూడిల్స్కి బిల్లు వేయలేదని చెప్పి మళ్ళీ సపరేట్గా వేసారు. 2000 బిల్లు అయితే అయింది మొత్తం. ఇంకా అందరం తినేసి మళ్ళీ స్టార్ట్ చేసామండి జర్నీ. మళ్ళీ స్టార్ట్ చేసాం, వర్షం పడతానే ఉందండి. అలా వెళ్తూ ఉంటే ఇంక సాయంత్రం అయింది. ఒక కాఫీ దగ్గర అయితే ఆగాం, కాఫీ తాగుదామని చెప్పి.
టైం వచ్చేసి
టీకి వచ్చినాం ఫ్రెండ్స్, టీకి వచ్చినాం ఫ్రెండ్స్, టీ తాగుతాం.
6:40 అవుతుంది. ఇక్కడ బయ్యారంలో అయితే ఆగాం టీ టైంలో, టీ తాగుదాం.
బయ్యారమా?
బయ్యారం అంటే అది విలేజ్.
భయపడాలైతే ఊరి పేరంట.
చూడండి అందరం అయితే ఆగాము.
చూడండి మా డాడీ నేను సేమే.
ఎందుకు అక్క
మా బాబాయ్ దుబుక్కుమని ఒక దానికి తాకిపిచ్చిండు.
దారా రావా మరి ఏమి దిగా
ఇక్కడ తాకింది మా అక్కకి. మా అక్క ఏమో ఏడుస్తుంది, పండుకుంది, అందుకే మా అక్క వస్తలేదు.
బెల్లం చాయ్ చెప్పారట.
అత్త
బెల్లం చాయ్ చెప్పారు.
అయితే కాఫీలు దొరికాయి కానీ వాళ్ళకి తినడానికి ఈ షాప్లో అయితే ఏం దొరకలేదని వేరే షాప్కి అయితే వెళ్ళారు. చూడండి నలుగురు. ఈడైతే కొంచెం ఉస్మానియా బిస్కెట్లు కాఫీ అయితే తాగాడు. ఏవో తెచ్చుకుంటున్నారు, ఏదో గుద్దేసుకున్నట్టుంది అక్కడ.
అమ్మ ఒకసారి పట్టుకో, చేయి అంటుకుంది.
బొగ్గుగానులు అంటే అవునే, అగో
మైనింగ్ మైనింగ్
బొగ్గుగానులు. కొత్తగూడెం ఇది. కొత్తగూడెం అయితే బొగ్గుగానులే.
కొత్తగూడెంలో ఎవరో ఉంటారు, నాగమణి నానమ్మ వాళ్ళ చుట్టాలు.
కొత్తగూడెంలో ఆలో తుని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ చుట్ట చెల్లెలు. ఫుల్గా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేము ఏటో భద్రాచలం స్టార్ట్ అయ్యాం కదా, అప్పటి నుంచి ఫుల్గా వర్షం పడతానే ఉంది.
అక్క హలో.
వెళ్తా ఉన్నాము. చూడండి ఎంత పెద్ద వర్షం అయితే పడతా ఉందో. ఆ తర్వాత మళ్ళీ నెమ్మదిగా అయితే తగ్గింది దగ్గరికి భద్రాచలం ఎంటర్ అవగానే. ఇంకా చూడండి ఇక్కడ వచ్చేసి ఇది భద్రాచలం బ్రిడ్జ్ అనమాట. గోదావరి నది బ్రిడ్జ్ ఇది. ఆ కిందన నది ఉంటుంది. అటు కనిపించేది భద్రాచలం సీతారాముల వారి టెంపుల్ అనమాట. ఇంకా మేము అక్కడ చేరుకునేసరికి అయితే టైం అయితే 9:30 అయిపోయింది. భద్రాచలం రీచ్ అయ్యేసరికి 9:30 అయితే అయింది. దర్శనం మరి దొరుకుతుందో దొరకదో తెలియదు కానీ రేపు హనుమాన్ ఏదో ఉందంట, అందుకని చెప్పి హనుమాన్ భక్తులు అయితే ఎక్కువ ఉన్నారు.
నేను గల్లీలోకి వెళ్ళాలనుకున్నా,
మాకు తెలియదు ఆ విషయం, అందుకే మేమైతే హాలిడేస్ కదా అని చెప్పి వచ్చేసాం.
వెనక్కి తిప్పేలా ముందుకు వచ్చి వెనక్కి తిప్పాడు.
చూడండి ఫుల్ జనాలు అయితే, కార్లు కానీ మొత్తం ఈ భక్తులే ఉన్నారు.
ఎక్కడైనా ఉంటే ఆపేసి వెళ్ళిపో.
మరి ఇప్పుడు దర్శనం మాకు దొరుకుతుందో దొరకదో అయితే నాకైతే నిజంగా తెలియదు, చూడాలి.
ఆయన బాధ
మేమైతే అన్ఎక్స్పెక్టెడ్ డ్రెస్సులు కూడా ఏం తెచ్చుకోలేదు.
పార్కింగ్
పార్కింగ్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. పార్కింగ్ కూడా దొరుకుతుందో దొరకదో.
ఎక్కడ ఎలా ముందుకు
రూమ్స్ లేవు, ఏం ఉండవేమో నాకు తెలిసి ఇంత జనంలో.
అందులోనా దర్శనం ఎన్ని గంటలు?
ఫ్రెండ్స్ ఇక్కడైతే రూములు చూడడానికి అయితే వచ్చినాం. రూమ్స్ ఎలాగ ఉంటాయేమో చూడాలి. ఏసీ 3000 అంట సూట్ రూమ్.
రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్, సూట్ రూమ్ అంట. 2 బెడ్లు అయితే వేసారు మంచిగా. ఇది వాష్రూమ్
నేనే కదా ఎడిట్ చేసుకుని కట్ చేసుకుంటా.
బాగానే ఉంది. ఇదే నా సూట్ రూము.
వాడు దుప్పటి తెచ్చుకోమంటే దుప్పటి తెచ్చుకోలేదు, నేను తెచ్చుకోలేదు.
చూడండి లగేజ్ మొత్తం. దుప్పట్లాలు ఇచ్చారులే,
సెల్ఫ్కే.
పాపం పిల్లడే మోసుకొచ్చాడు లగేజ్ మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, చూడండి అస్సలు అయితే ఖాళీ లేదు, ఫుల్ ఈ స్వాములే ఎక్కువ ఉన్నారు. ఏడు తమ్ముడు, అక్కడ దర్శనం ఉందా లేదా చూడు ఫస్ట్, తర్వాత కొబ్బరికాయ కొందాం. చూడండి ఇవన్నీ షాప్స్. దేవుడి దేవాల దర్శనం అవ్వాలని అయితే కోరుకుంటున్నాం. జనాలు బాగా ఉన్నారండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనాలు ఉంటారని చెప్పి. అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా అయితే వచ్చేసాం మేము. వెళ్దాం అయితే అనుకున్నాము, కానీ ఇంత జనాలు ఉంటారని అస్సలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఫుల్ మంది అయితే ఉన్నారండి, చాలామంది. ఇవన్నీ షాప్స్. అప్పుడు ఎప్పుడో వచ్చామండి, మళ్ళీ ఇప్పుడు ఫుల్ మొత్తం ఈ మాలలు ధరించిన వాళ్ళే ఉన్నారు. చూడండి ఎక్కడ పడితే అక్కడ అన్నీ అమ్ముతా ఉన్నారు షాప్స్. చేతికి కట్టుకునే దారాలు, పసుపు కుంకుమలు అన్నీ ఉన్నాయి. ఏమో మాకేం తెలియదు, వెళ్ళిపోతున్నాం కానీ చూడాలి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మొబైల్ నుంచి ఎలాగంటే మొబైల్ అయితే ఇక్కడ ఉంచేస్తున్నాము. శ్రీను మొబైల్ అక్కడ ఉంచండి. 12 వరకు దర్శనం ఉందంట ఫ్రెండ్స్. మా అదృష్టం, దర్శనం అయితే అవ్వాలని కోరుకుంటున్నాము మంచిగా.
అవుట్ అంట. అమ్మా ఫోన్ ఎన్ని తీసుకెళ్ళొచ్చా?
ఆహా అదృష్టం, ఫోన్లు కూడా తీసుకెళ్ళచ్చు ఫ్రెండ్స్.
చెప్పులమ్మా. మళ్ళీ పదరా పదరా.
చెప్పులు అయితే ఇక్కడ పెట్టాము, ఉంటాయో ఉండవు మాకైతే తెలియదు, చూద్దాం.
12 దాకా 2 సార్లు వెళ్ళొచ్చు. 2 సార్లు వెళ్ళిపోతున్నారు.
ఇట్రా. రామ లక్ష్మణ్ జానకి.
ఏరా
ఏం కాదు.
రూమ్లో సామాన్లు పెట్టేసుకొని పిల్లలు అయితే డ్రెస్ చేంజ్ చేస్తారండి. ఇప్పుడైతే దర్శనం ఉండదు కదా, 9:30 అయిపోయింది ఆల్రెడీ, 10 అవుతుంది. టిఫిన్ చేద్దామనికైతే బయలుదేరాము. కానీ మా అదృష్టం ఏంటో కానీ ఆ రోజు నెక్స్ట్ డే శ్రీరామనవమి, అదే హనుమాన్ జయంతి ఉందంట. అందుకని హనుమాన్ భక్తులు కూడా వస్తున్నారు. అందుకే గుడి అయితే ఓపెన్ ఉంది. ఫోన్స్ అన్నీ కూడా తీసుకెళ్ళొచ్చంట. మా పిల్లలు తెలియక నైట్ డ్రెస్సులు వేసుకున్నారు. ఇంకా వాటితోనే అయితే వచ్చాం. ఇది చూడండి, దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఈ రాయి వచ్చేసి భక్తుడు ఉన్నాడు కదా, శ్రీరామ భక్తుడు. ఆ భద్రుడు కొండగా మారిన స్థలం అంట. లోపల చెవి పెట్టి వింటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే వినిపిస్తుంది అంట. అది నిజమైన భక్తులకైతే వినిపిస్తుంది, మనకు కాదు. నిజంగా చాలామంది భక్తులు అయితే ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే దర్శనం కానీ బయలుదేరాం. కానీ నిజంగా మాకు చాలా దర్శనం మంచిగా అయితే అయింది. రెండోసారి కూడా వెళ్దామా అన్నాడు మా మరిది. ఎందుకులే ఒకసారి అయింది కదా అని అన్నాం. నిజంగా చాలా మంచిగా దగ్గర నుంచి అయితే అయిందండి. నిజంగా మొబైల్స్ కూడా అలౌడ్ మొబైల్స్ కూడా తీసుకెళ్ళనిచ్చారు. మా లక్కీ అనుకోవాలి నిజంగా ఆ రోజైతే. దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. అందరం మంచిగా కొండపై నుంచి కిందకి దిగేసి అయితే వచ్చేసాం. ఇంకా లేట్ అవుతుంది, టిఫిన్లు అన్నా భోజనం అన్నా చేయాలని చెప్పి అలా ముందుకు వెళ్తూ ఉన్నాం. నిజంగా నెక్స్ట్ డే హనుమాన్ జయంతి ఉండడం చేత చాలామంది అంటే హనుమాన్ భక్తులు వచ్చారు. వాళ్ళందరూ ఉండడం వల్ల అదృష్టం ఏంటో కానీ మాకైతే దర్శనం అయితే అయిపోయింది. ఇవన్నీ షాపులు అండి. పసుపు కుంకుమ, పిల్లలకి కావాల్సిన ఆట బొమ్మలు, తాళ్ళు అవన్నీ అయితే అక్కడ అమ్ముతున్నారు. మేము ఏమేం కొనలేదు, ఎందుకంటే ప్రతిసారి కొనడమని చెప్పి. ఇంకా టిఫిన్ షాప్కి అయితే వచ్చి టిఫిన్ చేస్తున్నాము. ఈ టెంపుల్కి అప్పుడెప్పుడో మా చెల్లి ఉన్నప్పుడైతే వచ్చామండి. అక్కడ గోదావరి నది ఉంది కదా, అందులో కూడా స్నానాలు అవన్నీ చేసి పిక్స్ అయితే దిగాము. ఒక పిక్ కెమెరాలో అక్కడ తీస్తారు, తీసి వెంటనే ఫోటో అయితే మనకి ఇచ్చేస్తారు. ఇంకా టిఫిన్ షాప్కి వచ్చి టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకుని తింటా ఉన్నాం. ఎప్పుడు నాకు ఫేవరెట్ ఇష్టమైంది సాంబార్ ఇడ్లీ. ఆ సాంబార్ ఇడ్లీ, పిల్లల వడలు, ఇంకా దోశలు అవన్నీ అయితే తింటున్నాం. టిఫిన్ అయితే చాలా బాగుంది. చాలా సంవత్సరాలు అయిందండి ఆ గుడికి వెళ్ళక. నిజంగా ఆ గుడికి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉందో, నిజంగా చాలా అయితే బాగుంది. ఒకసారి అప్పుడు వెళ్ళినప్పుడు అయితే అసలు ఖాళీ లేదు, చాలా ఖాళీయే లేకుండా పోయింది. మా చెల్లి, మా అమ్మ అందరం అయితే వెళ్ళామండి అప్పుడు. ఇప్పుడు మా చెల్లి లేదు. ఈ ప్లేస్ చూస్తున్నప్పుడు మా చెల్లి అయితే నిజంగా గుర్తుకొస్తుంది. అక్కడ క్రికెట్ అవుతుంది, ఇంకెక్కడికి వచ్చినా క్రికెటే పిల్లలకైతే. ఆర్డర్ ఇచ్చారు, వేడివేడిగా ఇడ్లీ వేస్తూ ఉన్నారు. ఇంకా చట్నీ కూడా బాగుంది, రెడ్ చట్నీ కూడా అయితే ఇచ్చారు. చాలా అయితే బాగుంది నిజంగా. ఇంకా కడుపు నిండుగా తినేసి రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవాలండి. మళ్ళీ రూమ్ అసలు రూమ్ వద్దు అనుకున్నాం మేము, వెళ్ళి వచ్చేద్దాం కదా అని చెప్పి రూమ్ వద్దనే అనుకున్నాము, రూమ్ తీసుకోవద్దు అనుకున్నాం. కానీ లేట్ అయిపోయింది కదా, రూమ్ అయితే తీసుకోవాలని చెప్పి రూమ్ అయితే తీసుకున్నాం. 3000 అండి ఆ రూమ్ అయితే. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. డ్రెస్సులు కూడా ఎక్కువ ఏం తెచ్చుకోలేదండి నిజం చెప్ప. ఒక డ్రెస్ మామూలుగా బయట కనిపించింది, ఆ డ్రెస్ అలా పడిచేసుకున్నాను అంతే. ఇంకా ఎక్కడికి వెళ్తాం ఏంటి, దర్శనం అయిపోగానే వచ్చేస్తాంలే అన్నారు కదా అని చెప్పి ఇంకా అయితే డ్రెస్సులు కూడా ఏం పడేసుకోలేదు. ఇంకా రూమ్కి అయితే వచ్చేసి రూమ్లో బ్యాగులు ఏమైనా ఉంటే పెట్టేసి మళ్ళీ గోదావరి నది చూద్దామని చెప్పి ఆ నైట్లోనే మెట్లు ఎక్కి మంచిగా వెళ్తూ ఉన్నాం. కానీ వాటర్ ఏమి ఎక్కువ లేదండి. అక్కడ నైట్ డ్రెస్సులు నైటీలు కట్ట ఏమన్నా అమ్ముతారేమో అనుకొని చూసాము, అవి ఏమీ లేవు నిజంగా. ఇంకేం చేస్తాం తప్పదని చెప్పి ఆ శారీస్తోనే అలా పడుకున్నామండి మా తోటికోడలు నేను. ఇంకా పిల్లలు నైట్ డ్రెస్సులతోనే ఉన్నారు కాబట్టి ఆ నైట్ డ్రెస్సులే వేసుకున్నారు. పొద్దున మళ్ళీ ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి కదని చెప్పి ఆ డ్రెస్సులు అయితే మళ్ళీ ఎండబెట్టుకున్నారు. చూడండి, గోదావరి నది మొత్తం ఎండిపోయింది. ఒకసారి అయితే వరదలాగా మెట్లు మొత్తం నిండిపోయి ఫుల్ వాటర్ అయితే వచ్చింది అప్పుడు వర్షాలకి. ఇప్పుడైతే అలా లేదు, ఖాళీగానే ఉంది మొత్తం అంతానే. చూడండి అంటున్నారు మా ఆయన అక్కడ వెళ్ళి, అక్కడ ఏమీ లేవు, నైట్ డ్రెస్సులు కానీ ఏమీ లేవు, మగవాళ్ళకే షార్ట్స్ అవి ఇవి అయితే ఉన్నాయి, అవే కొనుక్కోండి అని చెప్తున్నారు. మాకేం అవసరం లేదులే అని చెప్పి ఇంకా మేము నిజం చెప్పాలంటే బ్రష్లు, షాంపూలు, దువ్వెన కానీ ఏది కనీసం ఒక ఎక్స్ట్రా స్టిక్కర్ కూడా అయితే తీసుకెళ్ళలేదండి, టవల్ కూడా తీసుకెళ్ళలేదు మేమైతే నిజంగా. మా చిన్న పాప ఏంటో అన్ఎక్స్పెక్టెడ్గా బొంత అయితే ఒకటి తెచ్చుకుంది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ సబ్బులు అవన్నీ అయితే తీసుకుంటున్నామండి, షాంపూలు లేవు కదా అని చెప్పేసి.
ఏమి తెచ్చుకోలేదు కాబట్టి అవన్నీ కొనుక్కోవాల్సి వచ్చింది.
మరి ఏమి తెచ్చుకోలేదు కదా, షాంపూ అవసరం ఉంటుంది, బ్రష్, పేస్ట్ అన్నీ అవసరం పడతాయి కదా, రూమ్లోనే ఉండిపోయి మళ్ళీ నెక్స్ట్ డే వేరే టెంపుల్కి వెళ్దామని చెప్పి అన్నారు.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా లాగా పౌడరు, షాంపూ, బ్రష్, పేస్టు, సబ్బు అన్నీ అయితే కొనుక్కున్నాము.
ఇంకా అందుకే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అన్నీ తీసుకొని. వాళ్ళు అయితే ఆల్రెడీ ఎక్స్ట్రా బెడ్షీట్లు అవన్నీ ఇచ్చారు. అలాగే ఇంక ఏసీ రూమ్లో మంచిగా అయితే అందరం దర్శనం అవన్నీ అయిపోయింది కదా, ఇంకా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ అయితే పడుకుని పోయామండి.
ఏమి తెచ్చుకోలేదు మేమైతే నిజంగా, ఎందుకంటే దర్శనం అయిపోగానే ఇంటికి వచ్చేస్తాం కదా అనుకున్నాం.
చాలా బాగుందండి నాకైతే ఈ జర్నీ నిజంగా.
కానీ వచ్చేసరికి 9కే క్లోజ్ అని అనుకున్నాం, కానీ 12 వరకు అయితే దర్శనాలు ఉన్నాయంట.
కాకపోతే డ్రెస్సులు కూడా తెచ్చుకుంటే బాగుండు కదా అనిపించింది.
నిజం చెప్పాలంటే మా లక్కీ అనుకోవాలి, కాకపోతే 3000 రూమ్ అయితే తీసుకున్నాం అనవసరంగానే.
రూమ్కి అయితే అలా వెళ్ళిపోయామండి. పడుకొని లేసాం ముద్రే మళ్ళీ. హలో ఫ్రెండ్స్, భద్రాచలంలో డే 2 7కి అయితే లేసాము. లేచి అందరం అయితే స్నానాలు అవి చేసుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడు ఎటు వెళ్తామంటే మేడారం సమ్మక్క సారక్క ఆట అంటున్నారు. మరి ఎటు వెళ్తామో క్లారిటీ అయితే లేదు, నాకు తెలియదు. ప్రస్తుతానికి అందరూ రెడీ అవుతున్నారు. నేనైతే ఇలా రెడీ అయిపోయాను సింపుల్గా. ఏదో ఈ డ్రెస్ పడుచుకున్నాను కాబట్టి లక్కీగా కలిసి వచ్చింది.
మర్చి.
హాయ్, గోదావరిని చూడడానికి వెళ్తున్నాం.
చతుశ్చత్వారి పుంసశ్చ మే అష్టాచత్వారి పుంసశ్చ మే ద్వాదశ ప్రథమస్యాపి చ.
హనుమాన్ జయంతి కదండి, అక్కడ పెద్ద హనుమాన్ టెంపుల్ అవంతా ఉంది. ప్రతి గుళ్ళోనే హనుమాన్ భోజనాలు అయితే పెడతా ఉన్నారు. హనుమాన్ది ఉత్సవం కదా, మంచిగా అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, గోదావరి నది మొత్తం అయితే ఎండిపోయింది. చూడ్డానికని వచ్చాము కానీ అక్కడ వాటరే లేవు అసలు. దిగి వెళ్ళిపోవచ్చు అటు ఇటు అన్నట్టుగా ఉంది. ఏదో చూద్దాం వచ్చినంత కదా అని చెప్పాము. అక్కడ ఏదో టెంపుల్ ఉంది, నరసింహ సాలగ్రహం అంట.
చాలా సాలగ్రామం అంట. నరసింహ గోవులు, నరసింహస్వామి టెంపుల్, ఆంజనేయ స్వామిది అన్నీ కలిసి అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ చాలా గోవులు అయితే ఉన్నాయి. ఆ గోవుల చుట్టూ తిరిగి మంచిగా అయితే దండం పెట్టుకున్నాము. ఎందుకంటే సకల దేవతలు గోమాతలోనే ఉంటారు. అందుకనే ముందు భాగం వెనక భాగం అయితే తాకి నమస్కారం అయితే చేసుకుంటారు. ఇంకా అలా నమస్కారం చేసుకుని అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడి కూడా దండం అయితే పెట్టుకున్నాం. ప్రసాదం కూడా పెడుతున్నారండి పొద్దు పొద్దుటే. ఇంకా మేము టిఫిన్ కూడా చేయలేదు కదా అని చెప్పి ప్రసాదాలు ఉన్నాయి కదా, ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ప్రసాదం అయితే చాలా బాగుందండి నిజంగా. ఇక్కడ చూడండి, చాలా గోవులు అయితే ఉన్నాయి. అక్కడ రాసి పెట్టారు అనమాట, ఏ ఏ దానం చేస్తే ఏ ఫలితం వస్తుందని చెప్పి అక్కడైతే బోర్డులు అవన్నీ అయితే రాసి పెట్టారు. ఇంకా అవన్నీ చదువుకుంటే అయితే మంచిగా రౌండ్ అయితే ఒక వన్ రౌండ్ అన్న తిరగాలి కదని చెప్పి అయితే తిరుగుతూ ఉన్నాము. మా మరిది వాళ్ళు రూమ్లో ఏదో మర్చిపోయారంట, మళ్ళీ అందుకనే రూమ్కి అయితే వెళ్ళారు. ఇక్కడ అలా ఇంకా రాలేదు, మేమే దండం అయితే పెట్టుకుంటున్నాం. వాళ్ళు ఇంకా రాలేదు, వచ్చేసరికి లేట్ అవుతుంది. రూమ్ చాలా దూరం ఉంది, ఈ గోదావరి నది దగ్గర ఉంది ఈ టెంపుల్. కరెక్ట్గా ఆ టెంపుల్ దగ్గర అయితే మేమున్నాం. మేము దర్శనం చేసుకుని బయటికి వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు అయితే వచ్చారనమాట. వచ్చి అయితే అప్పుడు దర్శనం అయితే చేసుకున్నారు. చూడండి, నరసింహస్వామి అంట. చాలా అయితే బాగుంది టెంపుల్. ఏదైనా అంటున్నారు వీడియో తీస్తున్నారు ఏంటి అని అడిగితే యూట్యూబ్ ఛానల్ అంటే అవునా, అయితే మంచిగా తీయండి, ముందే చెప్పొచ్చు కదా అని అంటున్నారు అనమాట. ప్రసాదాలు అందరికీ ఇస్తున్నారు. చాలా అయితే బాగుంది. స్వీట్ పొంగల్ అనమాట అది. తినేసాం మంచిగా. తినేసి మళ్ళీ అయితే మేము ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేసాం. ఇక్కడ చూడండి, రామాయణ చరిత్ర గురించి మొత్తం అయితే ఉంది. కాకపోతే ఇది రివర్స్లో ఉంది. మేము వెళ్ళేటప్పుడు తీసాం. అదే గుడికి వచ్చేటప్పుడు అయితే అటు నుంచి ఇటు ఉంటాయి కాబట్టి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకంతా చరిత్ర మొత్తం రామ చరిత్ర అంతా అయితే ఉంది, సీతారామ చరిత్ర ఇక్కడ చూసేయండి.
శ్రీరాముని కరెక్ట్గా పట్టాభిషేకం అప్పుడు
కరెక్ట్గా
సీతారాముల కళ్యాణం
విద్యాభ్యాసం.
వ్యాసం.
విద్యాభ్యాసం అంట.
అది ఫస్ట్ ఉండాలి కదా.
నేర్చుకుంటున్నాం. పాయస ప్రధానం.
పాయస ప్రధానం.
అదే వాళ్ళ పిల్లలు లేరని.
ఆ పిల్లలు లేరని పాయసం ఇస్తారు.
భక్త రామదాస్.
భక్త రామదాస్, అతనే భక్త రామదాస్. భద్రాచలం నుంచి కొంచెం ముందుకు వచ్చేసాం. ఇలాగ ఇంకా వేరే పర్ణశాలకి వెళ్తామంట. టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాం ఇక్కడ.
వేరే పర్ణశాల ఏంటమ్మా మమ్మీ?
అందరు Tiffin shop.
Token తీసుకోవాలా? అది టోకెన్ అంట.
బోండా బోండా ఇద్దరు మూడు బొండాలు ఎత్తాను. బోండా ఫ్రెండ్స్, బోండా తింటున్నాం.
ఫ్రెండ్స్ అందరు బోండాలే తీసుకున్నారు. బోండాలు తినేసి బోండాల.
బోండంలో అవుదామని బోండా తీసుకున్నాం.
నేను ఒక్కదాన్నే సాంబార్ ఇడ్లీ తీసుకున్నాను. మా ఆయన వచ్చి వడ తీసుకున్నారు.
రోజు ఎటు వస్తుంది అర్థమవుతలేదు.
ఇక్కడ నుండి నడాలా?
Turn left toward Parnasala Road, then make a U-turn. In 300 meters, turn right toward
toll gate కాదు.
Seethamma వారి నారచీరలకు వెళ్ళు మార్గము.
నార్చేరంటే.
ఇప్పుడు ఇక్కడ బట్టలు ఎండేసుకున్నవి రాయి మీద సముద్రాలు అట్లా ఉండిపోయినాయి.
టిఫిన్ చేసేసి పర్ణశాలకైతే వెళ్ళామండి. సీతారాముల వనవాసం ఉండని ప్లేసులకైతే వెళ్తున్నాము ఇప్పుడు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. దీని కంటిన్యూ పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్. ఫ్రెండ్స్, అక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే ఇక్కడ పెట్టేశాను. వీటిలో మీకు ఏ పిక్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీలో ఎంతమంది భద్రాచలం వెళ్ళి దర్శనం చేసుకున్నారో నాతో చెప్పడం అయితే మర్చిపోకండి కామెంట్లో. ఇంకా వీడియో అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మీలాగే మరి కొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. మర్చిపోకుండా సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లోనే ఉంచుకోండి, ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది.